ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఎంత రేటు ఇవి? 1.30. ఏ ఊరు మనది? వీరారం మండల్, గుండ్మాల్ మండల్, వీరారం జిల్లా. అది మహబూబ్నగర్ జిల్లానంట, గుండ్మాల్ మండల్. బావో పని. ఏం పేరు నీ పేరు? గోపాల్. అడిగిపోయారు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 90,000 అడుగుతున్నారు. నువ్వే అడుగుతున్నావు మళ్ళా? 1.10 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి నీది నెంబర్. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు నైసల్లా ఫ్రెండ్స్, మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే ఈయన నెంబర్ వచ్చేసి ఈడియోలా మీరు ఈడియో గోపాలా 6302755226. పని బాగోదా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. నచ్చితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి ఇతనికి.